Action.
నా పేరు సునీల్ అండి. అందరికి నమస్కారం. నా పేరు సునీల్. నేను నెల్లూరు నుంచి వచ్చాను. ఇప్పుడు నేను యాక్ట్ చేయబోయేది లవరు తన బాయ్ ఫ్రెండ్ వదిలేస్తే ఎలా ఉంటుందో, అతని బాయ్ ఫ్రెండ్ యొక్క ఎక్స్ప్రెషన్స్, దాని గురించి నేను చేసి చూపిస్తానండి. హలో, ఎక్కడున్నావే? రోజు ఇదే చెప్పు, చెప్పిందే చెప్పరా, పాసిపోలు దాసరంటే సోది. రేపు కలుస్తా, ఎల్లుండి కలుస్తా, నీకు మటుకు డబ్బులు టింగనే వేయాలి బ్యాంకులో. నాకేమో ఏముండదు ఈడ, రోజు దిండును కరుసుకొని పనుకోవాల్సి వస్తుంది. నిన్నెప్పుడు నేను కరుసుకునేదా? అదేంటంటే నేను ఆడున్నానంటావు, ఏడున్నానంటావు. నేను ఏడున్నానా? నేను దుబాయ్లో ఉన్నానా? చీర కట్టుకున్నా? నేను ఇక్కడే ఉన్నా. ఎప్పుడు వస్తావు, ఎప్పుడు కలుద్దాము చెప్పమ్మా. అదేంటంటే నాకు డబ్బులు వేయి అంటావు, డబ్బులు వేయించుకుంటావు కానీ డబ్బా మటుకు లేదు ఈడ. ఏం చేయాలి నేను? నా డబ్బా నేను కొట్టుకున్నానా? కాబట్టి నీకు అడిగిందల్లా తీసి ఇచ్చాను బుజ్జిమండ, కొద్దిగా అర్థం చేసుకో నా పరిస్థితి. ఈడ ఎట్టుందంటే నాకు కింద మీద వాసిపోయినట్టే ఉంది. కాబట్టి మనం ఒకసారి కలుద్దాము రా ప్లీజ్, దయచేసి. ఏం కావాలా? ఇంకో 10,000 కావాలా? నన్ను అమ్మితే అమ్మేసి ఆడన్నా. నాకు మొత్తం వెనక ముందు నాకు ఇచ్చే, బాగా నాకు ఇచ్చి నేను నాకుకొని పోతాను. నువ్వు మటుకు అడుకొరుకుతా ఉండు, బాగా మేకప్ వేసుకొని కిలోలు కిలోలు కొట్టి. ఏంది ఇది? నువ్వు వస్తావా రావా? అవన్నీ కాదు, వస్తావా రావా? నువ్వు నన్ను లవ్ చేస్తానన్నావు, లవ్ చేస్తున్నానని చెప్పినప్పుడు ఇలా చేయడం కరెక్ట్ కదా. పోనీ ఇంకోటితో ఆడుతున్నావా తైతక్కలాట? చెప్పు అదన్నా. ఆ? ఎప్పుడు వస్తావు చెప్పు, క్లారిటీగా చెప్పు. వస్తావా రావా? ఈరోజు కలుద్దాం, ఈవినింగ్ కలుద్దాం. వచ్చేసే పార్క్కే. ఓకే.